2025 డిసెంబర్ 7 ఆదివారం నాడు sankasta hara chaturdi. ప్రతిమాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి ఉంటుంది. sankasta hara chaturdi ఎప్పుడు అనేది క్యాలెండర్లు పంచాంగంలో ప్రత్యేకంగా పేర్కొంటారు. sankasta hara chaturdi వ్రతం ఆచరిస్తే జరగని పని లేదని పండితులు చెప్తున్నారు. గణపతి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ 3 లేదా 11 లేదా 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. వీలైనంత వరకు వినాయకుడికి ఇష్టమైనటువంటి గరిక లాంటివి సమర్పించాలి. ఆలయానికి వెళ్ళడం సాధ్యం కానప్పుడు ఇంట్లోనే ఒక చోట గణపతిని ఉంచి ప్రదక్షిణ చేయవచ్చు. సూర్యాస్తమయం అయ్యాక స్నానం చేసి దీపం వెలిగించి స్వామికి లఘువుగా పూజ చేయాలి. సూర్యాస్తమయం వరకు పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు తినవచ్చు. చంద్రోదయం తర్వాత చంద్రదర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకొని చంద్రునికి ధూప దీప నైవేద్యాలను సమర్పించి మామూలుగా భోజనం చేయాలి. ఈ మొత్తం ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం చేసి సంకటనాశన గణేష స్తోత్రం 4 సార్లు పఠించి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించవచ్చు. ఉపవాసం చేయలేని వారు కనీసం 4 సార్లు శ్రీ సంకట నాశన గణేష స్తోత్రం పఠించిన ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు.